హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య అయితే చాలా రోజులు అవుతుందండి వీడియోస్ తీయక. అండ్ మీరందరూ కూడా అనుకుంటూ ఉండొచ్చు. చూస్తున్నారుగా, నేనైతే ఒక జ్యూసర్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఈ జ్యూసర్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇదేంటంటే ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసుకోవచ్చు అనే దాన్ని బట్టి నేను జ్యూసర్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. ఇది ఏంటంటే 1.5 గ్లాస్ అయితే జ్యూస్ వస్తుంది. నేను ఏం చేశానంటే కీరా అండ్ క్యారెట్ 2 మిక్స్ చేసి వేసాను అనమాట. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. జ్యూసర్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ దానికి క్యాప్కి వచ్చేసి జల్లెడ పట్టే విధంగా క్యాప్ ఉంటుందన్నమాట. దానికి ఛార్జర్ కూడా వస్తుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, ఇక్కడే ఒక బటన్ ఉంటుంది, దానికి ఛార్జర్ వస్తుంది కదా, ఎప్పుడు మనం ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండాలి. And on and off button ఉంటుంది. 2 టైమ్స్ ప్రెస్ చేస్తే ఏంటంటే వర్క్ అవుతుందన్నమాట, అదే బ్లెండ్ అవుతూ ఉంటుంది. అలా మినిమం ఒక 5 మినిట్స్ వరకు బ్లెండ్ చేస్తూ ఊపుతూ బ్లెండ్ చేయాలండి. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ బ్లెండర్ అయితే జ్యూసర్ ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసుకునే విధంగా అయితే పనికొస్తుంది. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. మీరు అనుకుంటూ ఉండొచ్చు అసలు ఈ మధ్య చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక, ఎందుకని పెట్టట్లేదు అని అనుకోవచ్చు. కానీ కొంచెం ఏం చేయాలో అర్థం కావట్లేదు. అండ్ వీడియోస్ ఎలాంటి వీడియోస్ పెట్టాలి ఏంటి అనేది అర్థం కావట్లేదు. సో అందుకని చెప్పేసి వీడియోస్ తీయడం అయితే కష్టంగా ఉంటుంది. ఏం తీయాలా అనుకుంటున్నాను. ఈ బటన్ అయితే చూస్తున్నారు కదా, ఇట్లా 2 టైమ్స్ ప్రెస్ చేస్తూ షేక్ చేస్తూ ఉండాలండి, లేకపోతే కొంచెం ఎమ్మటే ఆగిపోతూ ఉంటుంది. ఇట్లా షేక్ చేస్తూ బ్లెండర్ అవుతుందన్నమాట. షేక్ చేస్తూ ఉంటే ఈ విధంగా షేక్ చేసి నేనైతే జ్యూస్ చేసుకుంటాను ప్రతిరోజు. అండ్ నేనేంటంటే మీకు తెలుసు కదా, ఈ మధ్య కొంచెం డైట్లో ఉన్నాను. అండ్ 72 నుంచి 65 కేజెస్కి అయితే వచ్చానండి నేను. అది ఫుల్ రైస్ ఆపేసాను, 40 డేస్ అవుతుంది. అండ్ రీసెంట్గా ఏంటంటే ఇంకా అత్తయ్య వచ్చారు కదా, ఇంకా అత్తయ్య వచ్చిన తర్వాత రోజైతే తింటున్నాను, ఈ మధ్య బాగా తింటున్నాను. మళ్ళీ 20 డేస్ నుంచి డైట్ అయితే ఆపేసాను. మొత్తం 2 మంత్స్ అవుతుంది స్టార్ట్ చేసి. అందులో 40 డేస్ అయితే ఉన్నాను డైట్ ఫాలో అనేది. ఒక 20 డేస్ అయితే ఇంకా ఆపేసాను అనమాట. అది మళ్ళీ మొత్తం ఒకసారి కూడా తగ్గకూడదని చెప్పేసి. నెక్స్ట్ మేమైతే అత్తయ్య వచ్చింది కదా అని చెప్పేసి ఫినిక్స్ మాల్కి అయితే వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా, పాప మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ పాప. అసలు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాతోటే వస్తూ ఉంటుంది, మమ్మల్ని అస్సలు వదిలిపెట్టదు. చాలా క్యూట్గా ఉండిద్ది పాప అయితే. పాప పేరు అను. మాతోనే టైం స్పెండ్ చేయాలనుకుంటుంది. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు చాలా వరకు మాతోనే టైం స్పెండ్ చేస్తుంది. మాతోటే వచ్చింది. ఇంకా గోల్ చేసి నేను అంకుల్ తోటే వెళ్తాను, ఆంటీతోటే వెళ్తానని చెప్పేసి అయితే మాతోనే ఉండాలనుకుంటుంది పాప. అండ్ వాళ్ళ మదర్ అయితే ప్రెగ్నెంట్ కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళమ్మ ఇంకా మా దగ్గరికే పంపిస్తుంది. పాప అయితే చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ మాకు బాగా అలవాటైపోయిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేమైతే తను వచ్చిందంటే. ఇంకా మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు తనతోనే సరిపోతుంది. చూసారు కదా, మేము మాల్కి వెళ్తే తను ఎలా ఎంజాయ్ చేస్తుందో.
చూస్తున్నారా ఎలా ఉందో పాప అయితే. ఇంకా నేను, అత్తయ్య, సుబ్బు అందరం అయితే వెళ్ళాము. చూసారు కదండి వీడియో అయితే. నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే ఏమేమి పెట్టాలి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే ఇప్పటి నుంచి ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటే కనుక నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను maximum. Thank you for watching. Bye bye.